ఆయన అడగడు, ఆయన కుట్ర ఆలోచన వేరు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని అంటాకి సరిపోడు. చంద్రబాబు గారు ప్రజల కోసము నీళ్ళల్లో దిగి అన్ని సౌకర్యాలు అందిస్తున్నాడు. ఎట్టున్నారు, నేనున్నాను.
గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వస్తే ఏ రోజైనా వచ్చిన విపత్తు కానీ
ఏ రోజు రాలేదండి. ఇక్కడ కిష్ట వచ్చి ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి జెండా వందనం చేసుకుని వెళ్ళిపోయాడు, కానీ ఒక్కళ్ళని కూడా పలకరించిన పాపం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా ఆయన అర్హత లేదు.
కానీ గారు చేసే పనులు
చంద్రబాబు గారే చేస్తున్నారు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు గద్దె గారు దగ్గరుండి వాళ్ళ బాబు అందరు అధికారులు, ఆఫీసరు, పోలీసు వారు, ప్రతి సంస్థ కూడా మాకు స్పందిస్తుంది.
సేవ చేస్తున్నారంటారమ్మా.
సేవ చేస్తున్నారు, అధికారులు కూడా సేవ చేస్తున్నారు మాకు.
అంటే చంద్రబాబు గారే ఆయన ఇల్లు ముంచుకోకుండా జనాలు ముంచాడు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
లేదు లేదు లేదు,
అది లేదు సార్, అది
ఏమా
అవన్నీ ఉత్తమ మాటలు కావాలని చెప్తాం ఆ మాటలన్నీ.
కాయించుకున్న మాటలు,
మరి బురద చల్లటం మాటలే, చేసే వాళ్ళని బురద చల్లుతున్నారు. ఆయన చేసింది ఏం లేదు.
ఇప్పుడు నువ్వు సాయం చేయకపోగా చేసే వాళ్ళు కూడా చెడగొట్టడం.
మొన్న సాయం చేయకపోగా చేసే వాళ్ళని జరగొడుతున్నారు అంతే, అంతకు మించి ఇంకేం లేదు సార్.
అంతే.
మొన్న వచ్చారు, బ్రిడ్జి మీదకి వచ్చారు. ఆయన కట్టిన పార్కు ఎలాగుందా, మునిగిందా తేలిందని చూడటానికి వచ్చి వెళ్ళిపోయాడు.
chandrababu naidu గారు అర్ధరాత్రి పూట కూడా తిరగడం అసలు ఎట్లుందమ్మా? వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
బాగుందండి. అవి మాత్రం బాగా అందుతున్నాయి. తిండి పొజిషన్ అంతా బాగానే ఉంది. పిల్లలకు పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, మాకు భోజనం, మెడికల్ కానీ అన్నీ అందిస్తున్నారు.
మెడికల్ అని కానీ వైద్యం అని కానీ అన్నీ అందుతానే ఉన్నాయమ్మా. వస్తున్నారా అధికారులు? వస్తున్నారా?
వస్తున్నారు అధికారులు, ఏడే ఉంటున్నారు, మాతో పాటుగా కట్ట మీద ఉంటున్నారు. అంతా బాగానే ఉంది.
కానీ దీన్ని కూడా ఈరోజు రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ గేట్ లేదో ఎత్తారంటాడు, లేకపోతే అదంతా అసలు దీనివల్లే అసలు చంద్రబాబు గారు ఇల్లు మునగకూడదు కాబట్టి.
అవన్నీ అబద్ధం సార్. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా మేము ఇక్కడ దాకా వచ్చిన ఈ వాటరు మేము శాంపిల్ అక్కడ స్టేడియంకి వెళ్తామని అడిగినా కానీ అసలు తిరిగి చూడాల, జెండా వందనం చేసుకున్నాడు ఆయన. మేము చేతులెత్తి దండం పెట్టినా మా ఎంక చూడలేదు. ఇవాళ chandrababu naidu గారు అంటే ఎట్టాగా తినేదా మొత్తం చంద్రబాబు గారు నాయుడిని విమర్శించడానికి ఎవరు సరిపోరు. మాకు అన్ని సదుపాయాలు బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు వాటర్ వచ్చేది లేదు మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇది అయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండి, మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలు ఉంటాయి, మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకు ఏమన్నా అసౌకర్యంగా ఉన్నాయా లేకపోతే ఇబ్బంది ఏం లేదండి?
పాలు అవి భోజనాలు అన్నీ బాగానే సప్లై
బాగానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్గా వచ్చి సప్లై చేస్తున్నారండి.
వాళ్ళు.
ఏమైనా ప్రభుత్వం వాటర్లోనైనా శానిటేషన్ అయినా కెమికల్స్ అవి చల్లడం అలాంటివి ఏమైనా చేశారండి?
ఇక్కడ దాకా వచ్చి ఇటు లోతుందని చెప్పి ఇటు నుంచి వెళ్ళిపోయాడు.
ఆ,
దానికి
ఓకే. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, ఎవరిని పట్టించుకోవట్లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం అని.
కాదండి, ఆయన ఊరక పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నా నాకు.
ఆ, ఉమ్,
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
ఉమ్,
మధ్యాహ్నం 12ంటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం 6-7ంటికి మళ్ళా ఇస్తున్నారు.
ఆ,
అన్నీ ఇస్తున్నారు కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగా?
ఉమ్.
నగర్ అండి. అయోధ్య నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందని ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్ ఇది ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్, డ్రైనేజ్ కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు. 4 అడుగులు 5 అడుగులు డమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్లు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమేనా?
జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి, వాళ్ళు చేయలేక వదిలేశారు. అది ఎప్పుడు మనకు తెలియకుండానే 8 గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపులు మూలిగి
జస్ట్ 7:30 నుంచి 10 నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది.
నీళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లలో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది. కట్టు బట్టలతో మేము నుంచొని ఉన్నాం.
మళ్ళీ
అమ్మ ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వస్తుంది చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు బిస్కెట్లు అన్ని పంచుతున్నారు, మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు, వాటర్ కూడా తీసుకొచ్చేస్తున్నారు, పడవల్లో తీసుకొచ్చి అన్ని ఇస్తున్నారు.
ఇది టైం టు టైం
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరి అన్ని చేస్తున్నారు.
మీకు ఇబ్బంది, ఈ వాటర్ పోతే మీకు కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు.
మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం.
అంటే
ఈ ఫ్లడ్స్ వల్ల మునిగిపోయి బుడమేరు గండి పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలీ వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం ఫుడ్, ఈ night evening medicines, milk packets, night food అన్ని కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్ని సప్లై
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే ఎవరికి పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి అందలేదు అని
అంటే
రైట్ సార్, ఇది
చెప్పాను అంటున్నాడు.
ఆయనకి అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందేయండి.
ప్రకృతి, ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి. ప్రకృతి చేసిన విలయంలో ఎవరు మరి పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన్ని, అంతేగాని
5 ఏళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే, కట్టలు వీకై తెగిపోయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి ఈ 5 ఏళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యామలగుదర కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి. వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని 5 ఏళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాల, దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న 5 ఏళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి 75 ఏళ్ల వయసులో chandrababu naidu గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం అనేది ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.
నా పేరు కుమార్.
మేడం, ఇక్కడ గత 2-3 రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే చాలా ఇదిగా ఉంది, బాగానే చూస్తున్నారు. ఆహారం, వాటరు, పాలు, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారు. ఏం లోటు లేకుండా జరుగుతుంది అన్నీ.
జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడుతున్నాడు, chandrababu naidu గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు.
ఆయన అయితే ఆయనకేముంది, ఆయన అసలు సింగనాలు రానివ్వటమే తప్పు.
అంటే
వాళ్ళని అసలు
జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల్ని పట్టించుకోలేదు, ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పడుతున్నారు.
పట్టించుకోలేదు. ఆయన తిండి నిద్ర లేకుండా ఆయన అలా చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఆయన
అంటే ఇప్పుడు chandrababu naidu గారి వయసు ఎంతండి?
వయసే 74 చేస్తున్నారు.
ఈ వయసులో ఆయన చేస్తున్న అంటే దాన్ని మీరు
అది కూడా చేయలేదు కదా, అది కూడా ఆయన చేయలేదు.
అంటే అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకు వచ్చింది, కారణం ఏంటి?
ఆయన వల్లే, జగన్మోహన్ వల్ల.
ఎవరి వల్ల? ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నీరు ఇంత రావడం కారణం ఏంటి చెప్పండి?
కారణం ఏంటంటే ఏం పట్టించుకోలేదు ఆయన, ఇది ఆయన చూసుకున్నారు, ప్రజలు ఏం పట్టించుకోలే.
అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది.
వాటర్ వచ్చేసిందండి. అవును, అసలు ఏం బుడమేరు ఎలాగుందో, ఏ ఏరియా ఎలాగుందో, ప్రజలు ఎలాగున్నారో ఏంటో ఏం పట్టించుకోలేదు ఆయన. ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన ఇదే చూసుకున్నారు. ఉండేవాళ్ళు తిన్నారా ఉన్నారు ఏమీ లేదు. ఈయన ఇప్పుడు కూడా chandrababu naidu గారు ఇప్పుడు కూడా అన్ని కరెక్ట్గా పంపిస్తున్నారు, అన్ని ఏ లోటు లేకుండా జరుగుతుంది.
ఓకే.
మాది నందమూరి నగర్, అంటే తోటవారి వీధి 16 లైన్. యాక్చువల్గా మా సైడ్ ఆల్మోస్ట్ వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి. పైనుంచి వాటర్ రావటం వల్ల మా కార్లు, సెల్లార్లో ఉన్న కార్లు బండ్లు అన్నీ మునిగిపోయినాయి. ఎక్సెసివ్ వాటర్ రావటం వల్లే మా అన్నీ మునిగిపోయినాయి. Because ఎందుకంటే లాస్ట్ ఇది 20 ఇయర్స్ కంటే ఎక్కువ వచ్చింది. ఇంతవరకు 20 ఇయర్స్లో ఎప్పుడు ఇలా జరగల. లాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ ఇలా జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇలా జరిగింది. లాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్లో కూడా మేము ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులో ఇప్పుడు బుడమేరు పొంగింది, ఆల్మోస్ట్ ఇప్పుడు మోకాల వరకే వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కువ వాటర్ వచ్చేసింది. అంటే ఇది ఎట్లా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను ఏం చేశాడు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముందు ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోవాలి. ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోకపోతే ఇలానే పొంగిపోయి అటువైపు మేము ప్లాట్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ప్లాట్లు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుని ఉన్నాం, అందరూ మునిగిపోయి ఇలా వచ్చేస్తున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్ చేయని నిర్లక్ష్యం వల్లే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లే ఇలా మనం ఇబ్బంది పడుతున్నాం, ఇంతమంది ఇబ్బంది పడుతున్నాం. chandrababu naidu గారు నాకు తెలిసి దేశంలో మొత్తం మీద chandrababu naidu లాంటి ముఖ్యమంత్రి ఎవరు ఉంటే ప్రూవ్ చేయమనండి. పగలు లేదు, రాత్రి లేదు, రాత్రి 4 గంటల వరకు, తెల్లవారుజామున 4 గంటల వరకు ఆయన ఇక్కడే ఉంటున్నారు, అన్ని చేస్తున్నారు.
అన్నీ చేస్తున్నారు.
దానికి ఆడికి నాకు సాంబయ్య గారికి.
ఇంకా ఆయనకి ఏం చేస్తారు? జనం ఎక్కువైపోయారు, వాటర్ ఎక్కువైపోతే ఎంత సహాయం చేసి హెలికాప్టర్ మా అపార్ట్మెంటే ఉంది ఎగ్జాంపుల్, 16 లైన్ మా అపార్ట్మెంటే ఉంది. హెలికాప్టర్ పైనుంచి వాటర్ బాటిల్స్ వేసారండి. మాకు వీడియో కూడా ఉంది, మీకు వీడియో ఏమంటే ఇస్తాను. దీనికి మనం ఏం చేయలేం. ఇది జగన్మోహన్ రెడ్డి ఏదేదో వచ్చేసి ఏదేదో మాట్లాడేసి కనీసం మన జనాన్ని పట్టుకున్నాడో లేదో కూడా నాకు తెలియదు. ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా జనానికి? ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదేదో పిచ్చివాగుడు వాగుతూ జనాలు ఇంకా పిచ్చిగా మభ్యపెట్టి ఇంకా బతుకుదామంటే అందుకనే 11 మంది ఇచ్చారు. ఈసారి ఒకళ్ళే ఇస్తాడేమో, ఆడు గెలుస్తాడో గెలవడో కూడా తెలియదు. జనాన్ని ఇలాంటి సమయంలో ఆదుకోవాలి అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. ఏదైనా సహాయం ఎవరైనా ఏ పార్టీ పరంగా అయినా సరే హెల్ప్ చేయండి అంతే. ఇలా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే చెప్పు తీసుకొని కొడతారు జనం. నా దగ్గరకు వస్తే నేను చెప్పు తీసుకొని కొట్టేవాడిని. ఏంటి ఆ వాగుడు?